డాక్టర్ గారు, స్ట్రోక్ అన్నది ఒకటేనా లేక వేర్వేరు రకాలుంటాయా?
మంచి ప్రశ్న వసపిట్ట. బ్రెయిన్ స్ట్రోక్లో మనకు మేజర్గా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఇస్కీమిక్ స్ట్రోక్, రెండోది హెమరేజిక్ స్ట్రోక్ అని రెండు రకాలుగా ఉంటాయి.
ఆ ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే ఏమిటి?
ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే సాధారణంగా చూసే పక్షవాతం మనం అన్నది ఇస్కీమిక్ స్ట్రోక్. మోస్ట్లీ మన మెదడు రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తం గడ్డకట్టి రక్తనాళాలు బ్లాక్ అయిపోయినప్పుడు మెదడులో ఉండే కణాలు లేదా నరాలు చచ్చుబడిపోతాయి. దానివల్ల వచ్చేదాన్ని మనం ఇస్కీమిక్ స్ట్రోక్ అని అంటూ ఉంటాం. ఈ ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చినప్పుడు మనకు మొదటి 4 గంటల్లో మనం ఒక ఇంజెక్షన్ ఇచ్చి దీన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాం. దీన్నే థ్రాంబోలైసిస్ ట్రీట్మెంట్ అని కూడా అంటాం. ఇది మొదటి 4 గంటల్లోపు మనం ఇవ్వచ్చు.
మరి హెమరాజిక్ స్ట్రోక్ ఎలాంటిది?
హెమరేజిక్ స్ట్రోక్ అంటే నార్మల్గా బీపీ ఎక్కువగా అవుతున్నప్పుడు మెదడులో రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల మెదడులో రక్తస్రావం అవుతుంది. ఈ మెదడులో రక్తస్రావం అవడం వల్ల మెదడులో ఒత్తిడి పెరిగి మెదడులో ఉండే కణాలు మళ్ళీ చచ్చుబడిపోతాయి. ఇలా వచ్చే స్ట్రోక్ని మనం హెమరేజిక్ స్ట్రోక్ అని అంటాం. దీంట్లో మనం మెదడులో ఉండే ఒత్తిడిని తగ్గించడానికి ట్రీట్మెంట్ ఇస్తాం.
ఇవి రెండింటికి లక్షణాలు ఒకటేనా? ఎలా గుర్తించాలి?
మోస్ట్లీ రెండు స్ట్రోక్ల లక్షణాలు కూడా మనకు ఒకే విధంగా వస్తాయి. ఆ రెండింటిని మనం ఒక మంచి చిన్న యాక్రోనిమ్తో గుర్తుంచుకోవచ్చు. నార్మల్గా వీటిని మనం ఫాస్ట్ అని అంటాం. ఫాస్ట్ అంటే ఎఫ్ అంటే ఫేస్, మూతి వంకర పోవడం. ఏ అంటే ఆర్మ్, చేయిలో వీక్నెస్ రావడం. ఎస్ అంటే స్పీచ్, స్పీచ్ అంటే మాట తడబడిపోవడం, అంటే మూతి వంకర పోవడం, ఒక చెయ్యి లేదా కాలు వీక్ అయిపోవడం, లేదా మాట తడబడడం. మరి టీ అంటే ఏంది అంటే, టీ అంటే టైమ్లీ ఇంటర్వెన్షన్. ఎంత ఫాస్ట్గా హాస్పిటల్కి వస్తే అంత మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. దీన్నే ఫాస్ట్ అని అంటారు, స్ట్రోక్లో ఫాస్ట్.
స్ట్రోక్ వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలి?
ఎలా ఉండాలంటే అదే చెప్పాను ఇంతకుముందు కూడా, మనకు ఫాస్ట్ అన్న దాని ప్రకారం మనం ఎంత ఫాస్ట్గా హాస్పిటల్కి వస్తే అంత ఫాస్ట్గా దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అది ఇస్కిమిక్ స్ట్రోక్ అయినా హెమరేజిక్ స్ట్రోక్ అయినా, అంటే రక్తం గడ్డకట్టినా రక్తనాళాలు చిట్లిపోయినా టైమ్లీ ఇంటర్వెన్షన్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో స్ట్రోక్ వచ్చినట్టున్నా, స్ట్రోక్ లక్షణాలు కనిపించినా ఎంత త్వరగా ఒక హాస్పిటల్కి రీచ్ అయితే అంత మంచిది.